జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఉమ్మడి నల్గొండ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ సమావేశం జరుగుతున్నది. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మరి ఏ విధమైన వ్యూహంతో మరి పార్టీ పోటీ చేయాలన్న దాని మీద ఈరోజు చర్చించడం కోసం కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మరి క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జన్మదినం కూడా ఈరోజు సూర్యాపేట పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున జరుపుకుంటున్నాం. మరి క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే గారి త్యాగం అసమానమైనది. మరి ఆమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె చేయబట్టే మరి ఈరోజు మహిళలు అందరూ కూడా ధైర్యంగా చదువుకోగలుగుతున్నారు. మరి అలాంటి ఒక మహనీయురాల్ని స్మరించుకోవడం కోసం ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ చేరింది. మరి తప్పకుండా ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు మాత్రమే కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. రాష్ట్ర అధ్యక్షులుగా సూర్యాపేట పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి వట్టే జానయ్యకు బాసటగా నిలిచి దాదాపుగా పదిహేడు వేల ఓట్లు, దాదాపు పదమూడు వేల ఓట్లు ఇచ్చిన సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా కోదాడ, హుజూర్ నగరు, అలాగే తుంగతుర్తి, మిగతా అన్ని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నా. దేవరకొండ, తర్వాత ఇంకా సాగర్. సో రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేస్తాం. అదేవిధంగా మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాం. ప్రజల్లోకి వెళ్ళి మరి ప్రజలు ఉండే సమస్యలు వాటి మీద పోరాటం చేస్తాం. అదేవిధంగా ఈ దేశంలో సామాజిక న్యాయం కోసం త్యాగం చేసిన మహనీయులందరి చరిత్రలు గ్రామీణ ప్రాంతాల్లో బహుజన సమాజానికి తెలుపుతాం. ఆ విధంగానే మళ్ళీ వాళ్ళందరూ కూడా బహుజన ఉద్యమంలో మమేకమయ్యే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్తూ మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సూర్యాపేట మీడియా మిత్రులందరికీ కూడా. అది గవర్నమెంట్ వచ్చి ఒకటే నెల అయింది. సో నాకైతే మరి దాంట్లో పెద్దగా స్పష్టత ఏం కనిపించడం లేదు. అదేవిధంగా గైడ్ లైన్స్ కూడా క్లియర్గా ఇంకా ఇవ్వలేదు. ఓన్లీ డేటానే గ్యాదర్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక నెల అయింది. ఒక నెలలో మరి రెండు మూడు గ్యారంటీలు ఏదో వేసినట్టుగా ఉంది. కానీ ఇంకా స్పష్టమైన విధి విధానాలతోని ఆ ఆరు గ్యారంటీల స్కీము జరుగుతున్నదని నేనైతే అనుకోవడం లేదు. అయితే ఇప్పుడే మరి ప్రభుత్వం డేటా గ్యాదర్ చేస్తున్న ఈ పరిస్థితుల్లో మేము ఇప్పుడే ప్రభుత్వాన్ని విమర్శించడం అలాంటివి మేము చేయాలని అనుకోవడం లేదు. కాకపోతే గత ప్రభుత్వం చేసిన తప్పులను మళ్ళీ చేయకూడదని మాత్రం నేను రేవంత్ రెడ్డి గారిని పర్సనల్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గత ప్రభుత్వం ప్రజలను పట్టించుకోకుండా ప్రజలకు దూరమై మరి మాకు తెలిసిందే అంత కరెక్ట్ అని చెప్పేసి ప్రజల మీద రకరకాల పథకాలను మరి ప్రాజెక్టులను రుద్దిన రుద్దినందుకు మరి రాష్ట్రానికి ఎంత తీరని నష్టం జరిగింది. మరి అదేవిధంగా మరి ప్రజలు కూడా ఏ విధంగా బుద్ధి చెప్పిన విషయం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తెలియంది కాదు, రేవంత్ రెడ్డి గారికి కూడా తెలియంది కాదు. అందుకొరకు ఆ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం కూడా చేస్తే మళ్ళీ ప్రజలు ఈ ప్రభుత్వానికి కూడా అదే బుద్ధి చెప్తారు. అందుకొరకు రహస్యమైన జీవోలు, పారదర్శకత లేని పథకాలు, అదేవిధంగా ఎందుకోసం డేటా కలెక్ట్ చేస్తున్నారో ప్రజలకు చెప్పకుండా, డేటా కలెక్ట్ చేసిన తర్వాత డేటా యొక్క విశ్లేషణ ప్రజల ముందు పెట్టకుండా కేవలం పార్టీ ప్రయోజనాల కోసమే వాడుకుంటే మళ్ళీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్పినా అదే పార్టీ పరిస్థితి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా పడుతుంది. మరి బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం ప్రజల మధ్యలో ఉండే పార్టీ. సో అందుకొరకు ఆరు గ్యారంటీల స్కీమ్ అమలును కూడా మేము కూడా ప్రజల మధ్యలో ఉండి పర్యవేక్షిస్తాం. ఎందుకంటే మేము ప్రతిపక్షంగా ప్రజల లోపల ప్రజల మధ్యలో ఉండి మా రోల్ మేము తప్పకుండా పాటిస్తాం. సో అందుకొరకు ఇప్పుడే వచ్చిన నెల రోజులు కూడా కాలేదు కరెక్ట్గా, అందుకొరకు ఇప్పుడే ప్రభుత్వాన్ని నుంచి ఎక్కువగా మేము ఎక్స్పెక్ట్ చేయడం లేదు. కానీ రాబోయే రోజుల్లో ఈ పథకాల అమల్లో కానీ లేకపోతే వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన అంశాల అమలు నోచుకోకపోతే మాత్రం తప్పకుండా ప్రజల గొంతుకై ఉద్యమిస్తాం, తప్పకుండా ప్రజాక్షేత్రం నిలబడతాం. ప్రభుత్వం మంచి పని చేస్తే సమర్థిస్తాం, ప్రభుత్వం తప్పు పని చేసినా ప్రజలను మోసగించే ప్రయత్నం చేస్తే వాటిని ఎత్తి చూపుతాం, వాటికి వ్యతిరేకంగా పోరాడతాం.